హాయ్ అండి, hello, welcome back to Saavi three vlogs. ఈరోజు గుంటూరు స్పెషల్ గోంగూర చట్నీతో మీ ముందుకు వచ్చేసానండి. అయితే దీన్ని ఎలా తయారు చేసుకోవాలంటారా? పదండి చూసేద్దాం. ముఖ్యంగా బిగినర్స్కి అయితే ఇది చాలా ఫాస్ట్గా నేర్చుకోవడానికి యూజ్ అవుతుందండి. ముందుగా గోంగూరలను తీసుకొని బాగా వాష్ చేసుకోండి, ఎందుకంటే గోంగూరలో కనిపించినంత మట్టి దాగుంటుంది. రెండు మూడు సార్లు అయితే పక్కాగా మీరు క్లీన్ చేసుకోవాల్సి ఉంటుందండి. నేనైతే ఒక కట్ట గోంగూర దాకా అయితే తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక గరిట ఆయిల్ వేసుకొని దీంట్లో ఎండుమిర్చి మన కారానికి తగినట్లుగా తీసుకోవాలండి. నేనైతే పదిహేను దాకా ఎండుమిర్చిలు అయితే తీసుకున్నాను. వీటిని లైట్గా ఫ్రై చేసుకొని తిప్పుకుంటూ ఉండాలండి. ఎక్కువ అయితే ఫ్రై చేసుకోకండి, ఎందుకంటే మనం తినేటప్పుడు చేదు అయితే మనకి తగులుతుంది. తర్వాత ఫ్రై అయ్యాక దీనంతా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. తరువాత అదే ప్యాన్లో కొంచెం మెంతులు, రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలండి. లాస్ట్లో కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై అయ్యాక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని క్లీన్ చేసుకున్న గోంగూరను కూడా యాడ్ చేసుకోవాలండి. మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న దినుసులన్నీ మిక్సీ జార్లో వేసుకొని తగినంత ఉప్పునైతే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ కల్లుప్పునైతే వాడానండి. తరువాత నాలుగు నుండి ఐదు చిన్నుల్లిపాయ రెబ్బలను వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. గోంగూరలో వేసుకొని ఈ పొడిని బాగా మిక్స్ చేసుకోవాలండి. నేనైతే మిక్సీ యూస్ చేయనండి. మిక్సీలో యూస్ చేసినట్లయితే అంత టేస్ట్ అయితే నాకు అనిపించదు. సో ఇలా బాగా మిక్స్ చేసుకొని అయిన తర్వాత ఇప్పుడు పోపు వేసుకోవాలండి. ప్యాన్లో ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక పోపు దినుసులు, రెండు ఎండుమిర్చి వీడియోలో చూపించిన విధంగా వేసుకోవాలండి. నాలుగు చిన్నుల్లిపాయ రెబ్బలు దంచుకొని వేసుకోండి. కరివేపాకు కూడా వేసుకొని గోంగూరని కూడా వేసుకొని ఒక నిమిషం తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. అంతేనండి, గుంటూరు ఫేమస్ గోంగూర చట్నీ అయితే మీ ఇంట్లో రెడీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా దీన్ని ట్రై చేయండి. వేడివేడి అన్నంలో గోంగూర వేసుకొని లైట్గా నెయ్యి వేసుకొని తింటే అబ్బబ్బా, ఆ టేస్టే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేస్తారని కోరుకుంటున్నాను. Thanks for watching my vlogs. Please support.